Srirama జయం. ప్రతి నెలలో కూడా ఒక సంక్రమణం ఉంటుంది. సూర్యుడు తన ప్రస్థానాన్ని కొనసాగిస్తూ ఒక రాశిలో నుంచి మరి ఒక రాశిలోనికి చేరేటటువంటి క్రమమే సంక్రాంతి, సంక్రమించుట అని అర్థం. ఎలాగైతే మనం ధనుస్సంక్రమణం, మకర సంక్రమణం అనే సందర్భాలను ప్రత్యేకంగా డిసెంబరు నెల అలాగే జనవరి నెలలలో గమనిస్తూ ఉంటామో, అదేవిధంగా ప్రతి నెలలో కూడా ఒక సంక్రమణం ఉంటుంది. ఆ సంక్రమణాలలో ప్రత్యేకతతో కూడుకున్న సంక్రమణం వృశ్చిక సంక్రమణం. ఈనాటి విశేషం వృశ్చిక సంక్రమణం. కార్తీక మాసంలో వృశ్చిక సంక్రమణం అద్భుతమైన పుణ్యబలాన్ని పెంచుకునే నిమిత్తమై sanathana dharmam సూచించినటువంటి నియమం దీపాన్ని వెలిగించడం. వృశ్చికము అంటే తేలు. ఈ తేలుకు కుట్టే స్వభావం ఉంటుంది. తోక చివరన విషం మనం గమనిస్తూ ఉంటాం. పాముకు తలలో, తేలుకు తోక చివరన విషాలు ఉండగా దుర్మార్గుడైన మనిషికి శరీరమంతా కూడా విషమే అంటుంది నీతి శ్లోక పరంపర. ఇలాంటి సమయంలో ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి నక్షత్రాలు అనురాధ, జ్యేష్ఠ. ఈ రెండు నక్షత్రాలతో పాటుగా మనం గమనించినట్లయితే అన్ని నక్షత్రాల వారు కూడా వృశ్చిక రూపానికి ప్రతీకాత్మకంగా దీపాలు వెలిగించాలి. దీపకాంతి ఉన్న చోట విష ప్రభావాలు ఉండవు. ఎక్కడైనా ఏదైనా పొరపాటుగా క్రిమికీటకాలు కాటు వేసినట్లయితే, పురుగు ఏదైనా కుట్టినట్లయితే ఆ చోట కొంత దీపాన్ని అలా వెలిగించి దీపకాంతికి ఆ చర్మాన్ని చూపించినట్లయితే ఆ వేడి ద్వారా లోన ఉన్నటువంటి ఆ పురుగు లేక ఆ విష ప్రభావం తగ్గుతుంది. దీపానికి అంతటి శక్తి ఉంది. వృశ్చిక సంక్రమణం ఈ సమయానికి ముందు వెనక ఎనిమిది ఘడియల కాలం పుణ్యకాలం అంటుంది జ్యోతిష శాస్త్రం. వృశ్చిక సంక్రమణ సందర్భాన్ని, పుణ్యకాలాన్ని పురస్కరించుకొని దీపాలు వెలిగించడం, వస్త్రదానం ఇవ్వడం ఈనాటి విశేషం. వృశ్చిక సంక్రమణ పుణ్య సందర్భంగా ఉప్పు, బెల్లము, బియ్యము, నువ్వులు, దుస్తులు అంటే వస్త్రాలు, ఈ ఐదింటిని లేక యథాశక్తి ఏవైనా ఒకటి రెండు మన యొక్క శక్తియుక్తులను సంబంధించినంత మేరకు దానం ఇవ్వాలి. అలాగే ఈ ప్రపంచమంతా కూడా వృశ్చిక రూపంలో ఉన్నది అనేటట్లుగా వృశ్చిక సంక్రమణం, ధనుస్సంక్రమణం, మకర సంక్రమణం, ఈ మూడు సంక్రమణాల కాలంలో మకర సంక్రాంతి నాడు వాకిట్లో వృశ్చిక రూపాన్ని ముగ్గుగా వేయడం ప్రాంతాలలో మనం ప్రత్యేకంగా ఒక ఆచారంగా గమనించవచ్చు. నమో నమః శశికుమారాయ నమః.
అనే వేదమంత్రమే ఈ ఆచారానికి పునాది. ఈనాటి ఈ విశేషమైనటువంటి వృశ్చిక సంక్రమణ సందర్భాన్ని పురస్కరించుకొని దీపాలు వెలిగించాలి. శ్రీమన్నారాయణమూర్తి క్షీరసాగర తరంగితాత్మనే అని మన పురాణాలు అభివర్ణిస్తాయి, స్తోత్రాలు ఇలా గానం చేస్తాయి. ఆ స్వామిని సందర్శన చేసే నిమిత్తమై తులాయ ఆందోళయా సహా దీపాన్ని వెలిగించడం ఎలా, దీపదానం చేయడం ఎలా, వృశ్చిక సంక్రమణ పర్వకాలంలో దీపాన్ని ఎలా వెలిగించాలి అనే అంశాన్ని మనం తెలుసుకుంటే, తులసికోట ముందర ఒక్క చెక్కతో రాట స్తంభం నేలలో ఏర్పాటు చేసుకోవాలి. అలా స్తంభాన్ని ఏర్పాటు చేసుకున్న అనంతరం ఒక మూర ప్రమాణంగా ఉండే ఈ స్తంభం పైన అడ్డుగా ఒక చెక్క పీట చెక్కని భద్రపరుచుకునే విధంగా స్థిరం చేసుకోవాలి. ఆ పైన ఇరవై ఏడు నక్షత్రాలకు ప్రతీకాత్మకంగా ఇరవై ఏడు బిందువులను ఏర్పాటు చేసి మధ్యలో సూర్యరూపానికై ప్రతీకాత్మకంగా ఉసిరిక కాయ పైన దీపం వెలిగించాలి. ఉసిరిక ఈ భూమండలానికి ప్రతీక. భూమిపైన మనం వెలిగించేటటువంటి దీపం ఆకాశంలో ఉండే ఆ శ్రీమన్నారాయణమూర్తికి ఆనందాన్ని అనుగ్రహించే విధంగా, మనకు అనుగ్రహాన్ని అందించే విధంగా సంతోషాన్ని కలిగిస్తుంది. అలాగే ఈ దీపాన్ని వెలిగించిన అనంతరం మరుసటి నాడు ఆ దీపం ద్వారా మెత్తనైనటువంటి ఆ ఉసిరిక పిప్పిని దేహమంతా కూడా అలదుకొని స్నానం చెయ్యాలి. ఇది కార్తీక దీపారాధన వృశ్చిక సంక్రమణం నాడు ఏర్పాటు చేసేటటువంటి విధానం. దీపస్తంభం ఏర్పాటు చేయడం వీలు కాని ఎడల చెక్కపీట పైన ఇరవై ఏడు దీపాలు, మధ్యలో ఉసిరిక దీపం ఏర్పాటు చేసి మరుసటి నాడు ఆ పిప్పిని దేహమంతా అలదుకుని స్నానం చేసిన ఎడల వృశ్చిక సంక్రమణ వ్రతం పాటించిన పుణ్యఫలం మనకు లభిస్తుంది. దానాలు చేద్దాం, దీపాలు వెలిగిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.